Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి జగదేవ్పూర్ మండలంలోని గణేష్పల్లి అనేటువంటి విలేజ్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఇది క్యాబేజీ క్రాప్ ఎక్కడ వరకు అయితే కనిపిస్తుందో అక్కడ వరకు ఉన్నటువంటి 4 ఎకర్స్ ల్యాండ్ ఇది. స్క్వేర్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం ఇక్కడ ఈ చివరి నుంచి అక్కడ చివరి వరకు మనకు టోటల్ ల్యాండ్ వచ్చేసి 4 ఎకర్స్ వరకు మనకు సేలింగ్ అయితే ఉండడం జరిగింది. ఇటువైపు కూడా మనకు ఇక్కడ ఈ చివరి వరకు కూడా ఇక్కడ నుండి అక్కడ లాస్ట్ వరకు మనకు చూసినట్లయితే 4 ఎకర్స్ ల్యాండ్ అయితే మనకు సేలింగ్కి అయితే రావడం జరిగింది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి గజ్వేల్ 8 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ప్రజ్ఞాపూర్ అనేది 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రాబోతున్నటువంటి త్రిబుల్ ఆర్ అనేది 4.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. గణేష్పల్లి విలేజ్ నుంచి జగదేవ్పూర్ అనేది 8 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. షామీర్పేట ORR అనేది 28 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి JBS అనేది 55 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ గణేష్పల్లి అనేటువంటి విలేజ్ అనేది మనకు ఎర్రవల్లిలో ఉన్నటువంటి కేసీఆర్ ఫామ్ హౌస్కి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఫుల్ డెవలప్ అయినటువంటి ఏరియా ఇది. అట్లాగే గజ్వేల్ రింగ్ రోడ్కి 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు హైదరాబాద్ పరిసర ప్రాంతాలు అట్లాగే గజ్వేల్కి దగ్గరలో డెవలపింగ్ ఉన్నటువంటి ఏరియాలో కనుక మీరు ల్యాండ్ పైన ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి 1.65 CR వరకు అయితే రైతు అయితే చెప్పడం జరుగుతుంది. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్కి కాంటాక్ట్ అయినట్లయితే పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. మీకు సంబంధించినటువంటి ల్యాండ్స్ని మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకున్నా లేదా అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. Thank you for watching this video.